జనసేన పార్టీ కోసం పవన్ కళ్యాణ్కి 50 కోట్ల చెక్ రాసి ఇచ్చిన ఎన్టీఆర్ గారు. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మంచి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా కూడా అది చాలా తక్కువగానే అవుతుంది. తను ప్రజలకి ఎంతో అండగా నిలబడుతూ ఉన్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మరి ముఖ్యంగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలోకి రాకముందే, అధికారంలోకి రాకముందే ఇంతమంది పేద ప్రజలకి సహాయం చేస్తున్నారంటే వన్స్ ఆయన అధికారంలోకి వస్తే ఎంతమంది బ్రతుకులు మారుతాయో మనం ఊహించగలం. అయితే ఇప్పుడు మాత్రం ఈ విషయాన్ని అర్థం చేసుకున్న జూనియర్ ఎన్టీఆర్ గారు 50 కోట్లు చెక్ రాసి జనసేన పార్టీ కోసం పవన్ కళ్యాణ్ గారికి అందజేశారట. అయితే ఈ విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ గారు ఈ చెక్ని మాత్రం విరాళంగా తీసుకోను అని చెప్పేశారట. ఎందుకంటే జనసేన పార్టీ కోసం కేవలం నేను ఒక్కడిని మాత్రమే కష్టపడతాను, ఆ కష్టంలో నాకెంతో ఆనందం కలుగుతుంది. ప్రస్తుతానికైతే నేను సినిమా ఇండస్ట్రీలో చాలా బిజీగా సినిమాలు చేస్తూ ఉన్నాను. దానికి కారణం కేవలం నా జనసేన పార్టీ యొక్క మెయింటెనెన్స్ కోసమే. ఎందుకంటే నేను కష్టపడి ఆ వచ్చిన డబ్బులతోనే నేను జనసేన పార్టీని మాత్రమే రన్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అంటూ పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన వ్యాఖ్యలు చేశారట జూనియర్ ఎన్టీఆర్ గారితో. ఇక దీంతో ఎన్టీఆర్ గారు, మీరు తప్పుగా అనుకుంటున్నారు, నేను కేవలం వ్యక్తిగతంగా మాత్రమే ఇస్తున్నాను, మీరు ఎంతమంది పేద ప్రజలకి సహాయం చేయడం నేనంతా కూడా గమనిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ 50 కోట్ల చెక్ని మీరు తీసుకొని పేద ప్రజలకి ఇంకాస్త మంచి అభివృద్ధిని చేయాలని నేను ఎంతగానో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి జూనియర్ ఎన్టీఆర్ గారు 50 కోట్ల చెక్ అందజేశారట. ఇక దీంతో పవన్ కళ్యాణ్ కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే వీరిద్దరు నాయకుల్లాగా అందరి దృష్టిలో ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.